రండి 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 అబ్బా, అందరు రండి, అందరం కలిసి రామాలయంలో రాముల వారిని దర్శనం చేసుకుందాము, అందరం బాగుందాము. నాతో పాటు మిమ్మ మీకు కూడా చూపిస్తాను ఈ గుడిని. ఈ గుడి శంషాబాద్ దగ్గర అమ్మపల్లి అనే ఊర్లో ఉంది. చాలా పురాతనమైన, అంటే చాలా పాతది గుడి ఈ గుడి. కానీ మెయింటెనెన్స్ లేదు సరిగ్గా రాముల వారి గుడి. ఇది ఎంట్రన్స్. ధ్వజస్తంభం లోపలికి పోయిన తర్వాత రాముల వారి దర్శనం చేసుకున్నాము. అలా వచ్చేసి అంటే ఇప్పుడు ఈరోజు గుడిలో ఇక్కడ పెళ్లి కూడా చేస్తున్నారు. ఈరోజు రాత్రికి పెళ్లి ఉందంట ఇక్కడికి. ముందర అంతా డెకరేషన్, చాలా పెద్ద డెకరేషన్ చేస్తున్నారు. దగ్గర దగ్గర చాలా ఖర్చుతో చేస్తున్నారు చుట్టూ. ఎందుకంటే ఈ గుడికి దగ్గర దగ్గర బ్రహ్మాండంగా తయారయ్యింది. అలాగా మొత్తం ఇక్కడ నుంచి శంషాబాద్ ఊళ్ళో నుంచి దగ్గర దగ్గర ఒక పది కిలోమీటర్లు ఉంటుంది అమ్మపల్లి. కానీ చాలా పెద్ద గుడి, పాత గుడి, చాలా పాత గుడి. నరసింహ ఆంజనేయ స్వామి ధ్వజస్తంభాలు రెండు ఉన్నాయి. లోపల నుంచి చూస్తే ఇలా ఉంటుంది గుడి. మెల్లిగా గుడిలో పోదాం. గుడిలోకి వెళ్ళి రాముల వారి దర్శనం చేసుకున్నాము. ఇది శ్రీ శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం అమ్మపల్లి. ఇక్కడ నుంచి అలాగా లోపలికి వెళ్ళి మెల్లిగా వెళ్తా ఉన్నాం. వెళ్ళిన తర్వాత అక్కడేమో గుడికి దగ్గర ఒక ఆయన కూర్చున్నాడు. ఆయన ప్రసాదాలు అమ్ముతున్నాడు. ఏంటంటే ఒక లడ్డూను వడలు అమ్ముతున్నారు. తెలంగాణలో చెక్కిలాలు చెక్కలు అని అంటారు, మనమేమో వడలు అంటాము అవి. అలా వెళ్ళి దర్శనం కోసం అని చెప్పేసి వెళ్ళి చూసుకున్నాక, దర్శనం అయినాక ప్రసాదం తీసుకుందామని చెప్పి అలా ముందుకు వెళ్ళాము. ముందుకెళ్ళి అక్కడ గంట కనపడింది. గంట కనపడతానే గంట కొడదామని చెప్పి గంట కొట్టాను. గంట కొట్టి అలాగా స్వామిని దర్శనం చేసుకుందామని చెప్పేసి అటువైపు కెమెరా పెట్టేసి వీడియో తీస్తూ ఉంటే పంతులు గారు వచ్చేసారు. ఈ లోపల పంతులు గారు వచ్చి ఫోటోలు వీడియోలు తీయకూడదని చెప్పి అబ్జెక్షన్ చేశాడు. అబ్జెక్షన్ చేస్తే ఇక్కడితో వీడియో స్వామివారిని పూర్తిగా దర్శనం చేసుకోలేదు చేసుకోలేకపోయాము. సరే ఇక కెమెరా బంద్ చేసేసి లోపలికి పోయి స్వామిని దర్శనం చేసుకొని మనం అందరం అందరూ బాగుండాలని చెప్పేసి కోరుకొని అలా బయటకు వచ్చేసి ఇలా కోనేరు చూసుకొని బయటకు వచ్చాము. ఇది మీకు నచ్చి ఉంటే కనుక షేరు, లైక్, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా కొంచెం చెయ్యండి. ఏదన్నా ఉంటే కామెంట్లో పెట్టండి. ధన్యవాదాలు.